ఈ సాంకేతిక యుగంలో ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో విధంగా చెడు విషయాలను వినడం, చెడు దృశ్యాలను చూడడం తటస్థిస్తోంది. అందువల్ల మనసును నియంత్రించడం అసాధ్యమవుతోంది. ఇక ఈ జీవితం వ్యర్థమనే భావన నాలో కలుగుతోంది. సత్యయుగమైనా, సాంకేతిక యుగమైనా మనసును నియంత్రించడమనేది మనిషికి ఓ సాహస కృత్యమే. నిజమైన పరాక్రమవంతులు ఎవరంటే మహా సామ్రాజ్యాలను జయించిన అశోకుడు, అలెగ్జాండర్ లాంటి వారు కాదు. మనోరాజ్యాన్ని జయించిన భగవాన్ బుద్ధుడు, స్వామి వివేకానంద లాంటి మహాత్ములే మహావీరులు, మహాధీరులు. అందుకే భగవాన్ బుద్ధుడు ఒకసారి అంటాడు. రణరంగంలో వేయి మందిని వేయిసార్లు ఓడించిన వీరుడి కన్నా తన మనసును తాను జయించిన వాడే మహావీరుడని అంటాడు. నీ లక్ష్యం నుండి నిన్ను వేరుచేసే ఏ ఆలోచనైనా సరే నిన్ను బలహీనపరుస్తుంది. నిత్యం బాహ్య విషయాల వైపు పరుగులెడుతూ చెడు అలవాట్లకు బానిసైన మనసుకు సరైన దారి చూపించి ఆ మార్గంలో పయనించే అభ్యాసం చేయగలిగితే మనస్సును నియంత్రించడం సాధ్యమవుతుంది. సాధారణంగా మన మనసు మన చుట్టూ ఉండే వస్తువుల మీద లేదా వ్యక్తుల మీద లగ్నమవుతుంది. ఆ వస్తువులలో ఉండే ఆకర్షణలు మనసును ప్రలోభపెట్టి మనల్ని ఆయా వస్తువులకు బానిసలుగా మారుస్తాయి. మనం పరిస్థితుల ప్రభావానికి లొంగకుండా ఉండాలంటే మనసుపై పట్టు సాధించాలి. అలా కాకుండా పరిస్థితుల ప్రభావానికి మనసు లోనైతే ఏ కార్యాన్నీ సాధించలేం. వస్తు విషయాలకు, ఇంద్రియాలకు అనుసంధానకర్త మనసు. ఎప్పుడైతే మనసును వస్తువుల నుంచి వెనక్కి మరలుస్తామో అప్పుడు ఇంద్రియాలు కూడా మనసును అనుసరించి తమను తాము వెనక్కి మరల్చుకుంటాయి. కాబట్టి మనసు స్వాధీనమైనప్పుడు బయటకు వెళ్లే ఇంద్రియాలు వాటంతట అవే స్వాధీనమవుతాయి. దీనికి ఒక ఉదాహరణ చెప్పవచ్చు. తేనెటీగలు తమ రాణి ఈగను అనుసరించి పోవడం మనమందరమూ చూస్తాం. రాణి ఈగ పైకెగిరితే మిగిలిన ఈగలన్నీ ఎగురుతాయి. రాణి ఈగ వాలితే అవన్నీ దానిని అనుసరిస్తాయి. ఇదే విధంగా మనస్సనే రాణి ఈగ స్వాధీనమైనప్పుడు ఇంద్రియాలనే ఈగలన్నీ మనసు చెప్పినట్లు చేస్తాయి. మనసును నిగ్రహించడం సంకల్పశక్తి మీద ఆధారపడి ఉంటుంది. సంకల్పశక్తి గలవారు ఎలాంటి ఉద్రేకాలకు లొంగకుండా అనుకున్న కార్యంలో విజయాన్ని సాధిస్తారు. ఓర్పుతో, పట్టుదలతో, విశ్వాసంతో నిరంతరం అభ్యాసం చేసినట్లయితే తప్పక మనో నియంత్రణ సాధ్యమవుతుంది.